నమః సర్వతంత్రరూపాయ నమః. ఓం మనోన్మయే నమః. ఓం మాహేశ్వర్యే నమః. ఓం దుర్గమాయ నమః. ఓం దుర్గాయ నమః. ఓం దుర్గాంతే నమః. సుఖప్రదాయ నమః. ఓం దుష్టదూరాయ నమః. కరుణాయ నమః. సమానాధికవర్జితాయ నమః. ఓం సర్వశక్తిమయే నమః. ఓం సర్వమంగళాయ నమః. నమః రుద్రరూపాయ నమః. ఓం తిరోధానకర్యే నమః. ఓం ఈశ్వర్యే నమః. సదాశివాయ నమః. ఓం అనుగ్రహదాయ నమః. ఓం పంచకృత్యపరాయణాయ నమః. ధార్మండలమధ్యస్థాయ ఓం శ్రీమత్యే నమః. ఓం హృద్యాయ నమః. ఏవబాధేయవర్జితాయ నమః. ఓం రాజరాజార్చితాయ నమః. ఓం ప్రసిద్ధిరూపాయ నమః. ఓం పశ్యతే నమః. ఓం పరదేవాయ నమః. ఓం
స్వాహ అపానాయ స్వాహ. యాదరమస్తో ప్రక్షాళన పాదో ప్రక్షాళనం శుద్ధ ఆచమన్యం సమర్పయామి. కర్పూర నీరాజనం అతివేద
బ్రహ్మాసనస్థితాయ నమః. ఓం మహాపుష్పాటవీ సంస్థాయ నమః. మహాలావణ్యే నమః. సర్వాసనాయ నమః. సర్వజ్ఞాయ నమః.
హిరణ్మయేన సువృతారథేన వహనహస్తకం సుభగం విద్మనాపసం
ప్రయత్నించిత
చూడండి. లక్ష కుంకుమార్చన జరుగుతుంది. లలితా లక్ష కుంకుమార్చన మహోత్సవాంగత్వేన
నమః. ఓం దయామూర్త్యై నమః. మహాసామ్రాజ్యశాలిన్యై నమః. ఓం ఆత్మవిద్యాయై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం శ్రీవిద్యాయై నమః. కావ్యవిద్యాయై నమః. శ్రీ షోడశ.
శుభమస్తు షాపింగ్ మాల్లో ఛాలెంజ్ సేల్. ఆశ్చర్యపరిచే ఆషాఢం, ఆనందపరిచే శ్రావణం, అబ్బురపరిచే కలెక్షన్స్, అవాక్కయ్యే discounts. One plus one thirty lines pure chiffon saris ఐదు వందలు, మూడు వేల ఐదు వందల రూపాయల బెనారస్ వీవింగ్ లెహంగా వెయ్యి నలభై తొమ్మిది, రెండు కాదు మూడు బ్యాంగిల్స్ కంచి టిష్యూ శారీస్ ఐదు వేలు, మూడు ఇంపోర్టెడ్ షర్ట్స్ వెయ్యి రూపాయలు. మెన్స్ బ్రాండ్స్ పై buy two get two, buy two get one, buy one twenty percent thirty percent special offers. Suitings and shirtings pi thirty percent discount. నాలుగు బాయ్స్ బ్రాండెడ్ ప్యాంట్స్ వెయ్యి రూపాయలు, ఆరు గర్ల్స్ ఫ్యాషన్ టీ షర్ట్స్ ఐదు వందలు, మూడు double cot bed sheets with pillow covers వెయ్యి రూపాయలు. Shubhamastu shopping mall, V R C centre, Nellore.